నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మీరు సాధారణంగా అన్ని రకాల విత్తనాలు తీసుకుంటే గనక పోషకాలు ఎక్కువ అందుతాయి అని చెప్తూ ఉంటారు కదా.
అయ్యా,
మరి ఈ మధ్య కాలంలో బాగా సామాజిక మాధ్యమాల్లో బాగా తిరుగుతున్న కాన్సెప్ట్ సీడ్ సైక్లింగ్ అని చెప్తున్నారు. అసలు కొన్ని రకాల విత్తనాలు తీసుకుంటే అంటే పీరియడ్కి పీరియడ్కి మధ్యలో ఉన్న సమయంలో మన శరీరాన్ని నెక్స్ట్ పీరియడ్కి రెడీ చేసుకోవడం అలాంటిదన్నమాట.
అవును,
ఆ సమయంలో కనుక కొన్ని రకాల విత్తనాలు తీసుకుంటే చాలా ఆరోగ్యానికి మంచిది అని చెప్తున్నారు. మరి దాని రీసెర్చ్ బేసిస్ మీద మనం రీసెర్చ్ చేసి చెప్పం కదా మన కార్యక్రమంలో ఏది, అలా రీసెర్చ్ బేసిస్ మీద ప్రూవ్ అయిన 4 విత్తనాల గురించి ఈరోజు మాట్లాడదామా?
తప్పనిసరిగానమ్మా. కెనడా వాన్కోవర్ అనే ఊర్లో naturopathy డాక్టర్ ఒక 60 మంది మీద ఆవిడ డిజైన్ చేసిన ఈ విత్తనాల పద్ధతిని 4 రకాల విత్తనాలు స్త్రీలకు కరెక్ట్గా ఎగ్స్కి సంతానోత్పత్తి సంబంధమైన దాంట్లో ఫలితాలు అద్భుతంగా ఉన్నాయని రుజువు చేశారన్నమాట.
ఓకే,
అదే సీడ్ సైకిలింగ్ అని జనాలందరూ ఇప్పుడు యూట్యూబ్లో మొదలుపెట్టారు.
ఇప్పుడు మొదలు పెట్టారు.
ఆ 4 విత్తనాలు పీరియడ్స్ మొదలైన రోజు నుంచి 14వ రోజు వరకు తీసుకోవాల్సిన 2 విత్తనాలు, 1 అవిసె గింజలు, 2 గుమ్మడి గింజలు ఈ పీరియడ్లో తినాలంటివి. 14వ రోజు నుంచి మళ్ళా ఋతుక్రమం మొదలయ్యే 28వ రోజు వరకు తినాల్సిన 2 విత్తనాలు, 1 పొద్దుతిరుగుడు పప్పు, 2 నువ్వులు. మనం చెప్పిన 4 నెలలు వెళ్తాయి.
అవును.
మొదట 14 రోజులు తినే 2 విత్తనాలు, 2 స్పూన్లు అవిసె గింజలు, 2 స్పూన్లు గుమ్మడి గింజలు.
ఓకే,
మనం ఎన్నే చెప్తాంగా కరెక్ట్గా అన్నీ అయిపోయినట్టు. తర్వాత కూడా అంతే, 14 రోజులు నువ్వులు 2 స్పూన్లు రోజుకి, పొద్దుతిరుగుడు పప్పు 2 స్పూన్లు ఇలా తినాలట.
2 స్పూన్. ఓకే, అయితే డాక్టర్ గారు మరి ఫస్ట్ 14 రోజుల్లో తీసుకోవాల్సిన 2 గింజల గురించి, అవి తింటే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో చెప్తే బాగుంటుంది ప్రేక్షకులందరికీ.
అయ్యా అంతేనమ్మా. మరి పరిశోధన చేసిన వాళ్ళు దీనికి ఇవి పనికొస్తున్నాయని ప్రూవ్ చేసినప్పుడు దాన్ని చెప్తేనే వాళ్ళు తింటారు.
అవును.
మొట్టమొదటిది అవిసె గింజలు. అవిసె గింజలు ఫ్లాక్స్ సీడ్స్ పెట్టింది పేరు దేనికి మీరు చెప్పాలి. అడిగి అడిగి మీకు వచ్చేయాలి సబ్జెక్ట్.
<laughs> ఒమేగా 3 అవును, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్.
వాళ్ళకు కూడా వచ్చేసింది. చేపల కంటే దగ్గర దగ్గర 50 రెట్లు ఎక్కువ ఒమేగా ఫ్యాట్ ఇందులో ఉంటుంది.
అవును.
ఈ ఒమేగా ఫ్యాట్ అనేది ఏంటంటే ఎగ్ యొక్క క్వాలిటీని పెంచడానికి బాగా ఉపయోగపడుతుందట. అంటే మంచి నాణ్యమైన ఎగ్స్ తయారు చేసుకోవడానికి, ఎగ్స్ వేస్ట్ అవ్వకుండా ఎగ్ క్వాలిటీని మంచిగా చేస్తే బాగా the best select అవ్వడానికి ఎక్కువ వేస్ట్ అవ్వనమాట.
ఓకే.
తక్కువ ఎగ్స్ అని తీసుకుంటుంది అప్పుడు మంచి ఎగ్స్ ఉంటే, అందుకని ఇది పనికొస్తుంది.
ఓకే.
ఇక అవిసె గింజల్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఈ ఫైబర్లో ఒక రకమైన ఫైబర్ లిగ్నాన్స్ అంటారు.
ఓకే.
ఇది ఎక్కువ మొత్తంలో ఉంటుంది మిగతా వాటితో పోలిస్తే ఇది ఎక్కువ. ఈ లిగ్నాన్స్ అనే ఫైబర్ ఏం చేస్తుందంటే గర్భాశయ లోపల ఎండోమెట్రియం పొర ఉంది, బెడ్ అంటాం కదా, ఈ బెడ్ని హెల్దీగా చేయటం కోసం ఈ లిగ్నాన్స్ అనే ఫైబర్ బాగా ఉపయోగపడుతుంది.
దీనితో పాటు ఈ లిగ్నాన్స్ అనేవి ఈస్ట్రోజన్ ప్రొడక్షన్ పెంచడానికి కూడా అవిసె గింజల్లో ఉన్న లిగ్నాన్స్ బాగా ఉపయోగపడుతున్నాయట. అంటే ఈస్ట్రోజన్ కరెక్ట్గా ఉంటేనే అన్ని సిస్టమేటిక్గా ఇతర అన్ని కంట్రోల్లోకి వచ్చేస్తాయి అనమాట, హార్మోన్స్ అన్నీ కూడా.
అవును.
దీని వరకు అవిసె గింజలు బెనిఫిట్. ఇక రెండోది గుమ్మడి గింజలు. గుమ్మడి గింజలు పెట్టింది పేరు దేనికి? వాళ్ళు చెప్పేస్తారు, మీరు ఈలోపు చెప్పేసుకోవాలి ఏంది కరెక్ట్ అనేది. మరి నేను చెప్పిన zee teluguలో రోజు విన్నారంటే ఏదో ఒకటి గుర్తుండాలిగా.
<chuckles>
మీ పిల్లోడిని అడుగుతారు ఏమని, బాబు రోజు మాస్టర్ గారు చెప్పినప్పుడు బాగా వినాలి, అడిగింది కరెక్ట్గా చెప్పాలి, ఎగ్జామ్లో గుర్తుపెట్టుకు రాయాలని.
అవును.
మరి మీరు చెప్పేయండి గుమ్మడి గింజలు దేనికో రోజు విని విని మీకు వచ్చేయాలి వాళ్ళకంటే కూడా సబ్జెక్ట్.
జింక్ ఎక్కువ ఉంటుంది డాక్టర్ గారు.
నెంబర్ 1 జింక్. అందుకని జింక్ అనేది చాలా చాలా బెనిఫిట్స్ని ఇస్తుంది. ఫోలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ ఎఫ్ఎస్హెచ్ని బాగా పెంచడానికి ఇది భలే ఉపయోగపడుతుంది. అది కరెక్ట్గా ఉంటేనే ఫోలికల్స్ అవి కరెక్ట్గా రిలీజ్ అయితేనే రిలీజ్ అయ్యే ఎగ్స్ అన్నీ కూడా మంచిగా ఫామ్ అవుతాయి, మెచ్యూర్ అవుతుంటాయి అన్నమాట.
ఫామ్ అవుతాయి. అవును.
అందుకని క్వాలిటీ ఎగ్స్ కోసం ఇది గుమ్మడి గింజల్లో ఉన్న గొప్ప గుణం.
ఓకే.
అట్లాగే ప్రొజెస్ట్రోన్ కూడా కరెక్ట్గా తయారు చేసి లెవెల్ మెయింటైన్ చేయడానికి కూడా గుమ్మడి గింజల్లో జింక్ బాగా ఉపయోగపడుతుందంట. దీనితో పాటు గుమ్మడి గింజల్లో ఉండే కెమికల్ కాంపోజిషన్ ఎట్లా అంటే, గర్భాశయం లోపల ఉండే బెడ్ ఏదైతే పొర ఏదైతే ఉందో ఎండోమెట్రియం పొర, దాని హెల్త్ని ఇంప్రూవ్ చేయడానికి జింక్ బాగా ఉపయోగపడుతుందట.
ఉపయోగపడుతుంది. ఓకే.
అందుకని ఇవన్నీ గుమ్మడి గింజల్లో బెనిఫిట్స్. అందుకని మొదట 14 రోజులు ఇట్లా ఉంటేనే ఇటు బెడ్ అటు ఎగ్గు రెండు కరెక్ట్గా అవటానికి ఈ రెండు గింజలు బాగా పనికొస్తాయి.
అవును.
ఇక 14వ రోజు నుంచి 28వ రోజు వరకు ఆ 14 రోజుల్లో తీసుకోవాల్సిన రెండు విత్తనాల్లో ఒకటి నువ్వులు. ఇప్పుడు మీరు చెప్పాలి ప్రేక్షకులందరూ, నువ్వులు the best దేనికి, నెంబర్ 1 పోషక నువ్వులు ఏముంటుంది చెప్పాలి.
కాల్షియం.
వాళ్ళ తరపున కూడా మీరే అంటే బాగానే గుర్తున్నట్టు వాళ్ళకి మీకని.
<chuckles>
ఈ కాల్షియం అనేది గర్భాశయ కండరం ఏదైతే ఉంటుందో ఆ కండరాల్లో మయోమెట్రియం అనే పొర ఉంటుంది కదా, అది కాల్షియం ఎక్కువగా తీసుకుంటే అది బాగా కంట్రాక్ట్ అయ్యి పీరియడ్స్ టైంలో బ్లీడింగ్ అయ్యేటప్పుడు 2-3 రోజులే బ్లీడింగ్ బాగా అయ్యి తర్వాత మళ్ళీ అవ్వకుండా ఆపేటట్టు చేయడానికి ఇది ఉపయోగపడుతుంది అనమాట.
ఓకే.
ఇక నువ్వుల్లో ఉండే రెండో లాభం తీసుకుంటే ఇందులో ఉండే లిగ్నాన్స్ అనేవి తక్కువ టైంలో ఎక్కువ వెళుతుంది లిగ్నాన్స్. అందుకని ఇమీడియట్గా ఇట్లా అందించేసరికి ఈస్ట్రోజన్ హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ రాకుండా కరెక్ట్గా లెవెల్ మెయింటైన్ చేయడానికి ఈ లిగ్నాన్స్ కూడా ఇక్కడ ఒక పాత్ర పోషిస్తాయి అన్నమాట.
ఉపయోగపడుతుంది. ఓకే.
ఇక రెండో విత్తనం పొద్దుతిరుగుడు పప్పు. దేనికి ఫేమస్ ఆలోచించండి ఒక్కసారి.
<chuckles> Vitamin E.
నేను అన్నది గుర్తు రావాలి. ఎక్కువ కాలం యవ్వనంగా ఉండాలంటే యవ్వనాన్ని పెంచే విటమిన్ ఈ.
Vitamin E కావాలి. ఈ.
పొద్దుతిరుగుడు పప్పు బాదం పప్పు కంటే ఎక్కువ ఇది ఇందులో. అందుకని అలాంటి విటమిన్ ఈ అనేది ఎక్కువ ఉండే పొద్దుతిరుగుడు పప్పు తింటే ఈ విటమిన్ ఈ వల్ల ఏమవుతుందంటే ఎండోమెట్రియం పొర హెల్దీగా ఉండటంతో పాటు ఎగ్ ఒకవేళ మెచ్యూర్ అయ్యి గర్భం వచ్చిందనుకోండి, ఆ ఫలదీకరణం చెందిన ఎగ్ ఆ ట్యూబులో నుంచి దొల్లుకొచ్చి ఎండోమెట్రియం పొర లోపలకు దూరి అక్కడ పోషకాలను తీసుకుంటూ అక్కడ ఒక 4 వారాల పాటు సర్వైవ్ అవ్వాలి. ఎగ్ వెళ్ళి ఎండోమెట్రియం పొరలో కరెక్ట్గా అతుక్కుని సారం బాగా తీసుకునేటట్టు రెడీ చేయడానికి విటమిన్ ఈ బాగా కావాలి. ఫలదీకరణం చెందబోయే ఎగ్ 4-5 ఎగ్స్ కరెక్ట్గా మెచ్యూర్ అవుతాయి.
అవును.
మెచ్యూర్ అయిన దాంట్లో ఒకదాన్ని సెలెక్ట్ చేసి మిగతా వాటిని పక్కన పెట్టేస్తుంది.
ఒకదాన్ని చూస్ చేసుకుంటుంది. అవును.
దాన్ని ఏ హాని కలిగించే క్రిములు, ఫ్రీ రాడికల్స్ కానీ టాక్సిన్స్ డ్యామేజ్ చేయకుండా రక్షణ కలిగించుకోవడానికి విటమిన్ ఈ బాగా కావాలి.
ఓకే.
లేకపోతే ఈలోపు ఎగ్ మళ్ళా ఫలదీకరణం చెందేలోపే డ్యామేజ్ అయిపోతుంది మళ్ళీ.
అయిపోతుంది. అవును.
అందుకని రక్షణ కోసం ఇది భలే ఉపయోగపడుతుంది. అందుకని మీరు గుర్తుపెట్టుకుని స్త్రీలందరూ ఇప్పుడు సత్యనారాయణ రాజు ఎప్పటి నుంచో ఈ 4 విత్తనాలు బాగా తినమని నేను ఎప్పుడూ చెప్తా కదా.
<chuckles>
నన్ను అనుకుంటారు ఈయనకి ఎంతసేపు పని పాటలేదు, పొద్దు తీరేడు పప్పు తిను, నువ్వులు తిను కదా, గుమ్మడి గింజలు తిను, నోరు పాడిందే పాడరా అని అన్నట్టుగా ఇదే పాడ అంటారు అనుకుంటారు.
<chuckles>
అన్నిటికీ the best విత్తనాలు ఇవి, ఖర్చు తక్కువలో ఎక్కువ లాభాలు ఇచ్చే విత్తనాలు.
ఎక్కువ లాభాలిస్తాయి.
అందుకని మీ అమ్మాయిలు మెచ్యూర్ అయిన దగ్గర నుంచి కాస్త మెనోపాజ్ వచ్చి పీరియడ్స్ ఆగిపోయేదాకా అందరూ కంపల్సరీగా మొదటి 14 రోజులు 2 విత్తనాలు గుర్తున్నాయా? ఒకటి అవిసె గింజలు, 2 గుమ్మడి గింజలు.
గుమ్మడి గింజలు,
తర్వాత 2 తినాల్సినవి గుర్తుంది కదా, ఒకటి నువ్వులు, రెండోది సన్ఫ్లవర్ విత్తనాలు.
నువ్వులు, సన్‌ఫ్లవర్ సీడ్స్.
అంతే. ఏ రకం తిన్నా 2 స్పూన్లు తినాలి అంతే.
పీరియడ్‌కి పీరియడ్‌కి మధ్యలో.